Hi friends, welcome back to our channel NS Sagubadi. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. ప్రధానంగా మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు ఇలా అన్ని రాష్ట్రాలలో చూసుకుంటే మనకు ఈరోజు తేదీ వచ్చేసి 28 అక్టోబర్ అండి. సో ఈ 28 అక్టోబర్ నుంచి మనకు 4 నుంచి 5 రోజుల వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు మనకైతే ఈ వాతావరణ శాఖ అనేది భారీ వర్ష సూచన అనేది చేయడం జరిగింది. కాబట్టి సో ఈ వర్ష సూచనను మనము పరిగణలోకి తీసుకొని మన ఈ మిరప రైతులకు మనకు ఈ మిరప తోటలను మనము మిరప రైతులు ఏ విధంగా కాపాడుకోవాలి, అలాగే ఈ మిరప పంటలలో ఈ వర్షాల వలన మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది రావడం జరుగుతుంది, అలాగే దాంతోపాటు ఈ వర్షాలతో పాటు మనకు ప్రధానంగా అధిక తేమ శాతం అంటే ఈ మనకు నీటి అనేది అంటే ఈ నీరు శాతం అనేది భూమిలో అధికంగా ఉండడం వలన ఏమవుతుందంటే మనకు తేమ శాతం ఎక్కువ వచ్చేసి మనకు వేర్లు అనేది కుళ్ళిపోవడం జరుగుతుంది. అలాగే ఈ వేరు వ్యవస్థ అనేది సరిగా అభివృద్ధి చెందగా మనకు ఈ wilt అండి అంటే ఈ వేరు కుళ్ళుడు రావడం గమనించవచ్చు. అలాగే ఈ వేరు కుళ్ళుడుతో పాటు మనకు కాండం కుళ్ళుడు అనేది రావడం జరుగుతుంది. అంటే మనకు భూమి లెవెల్లో మనం కాండం దగ్గర చూసుకున్నట్లయితే అక్కడ మొత్తం మనకు కుళ్ళిపోయి నల్లగా అనేది ఏర్పడడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు మనకు బూజు తెగులు అండి అంటే ఈ మన వేర్ల దగ్గర మొత్తము బూజు అనేది పట్టేసి మనకు ఏదో ఒక పౌడర్ కానీ బ్లీచింగ్ పౌడర్ చల్లిన విధంగా మనకు ఈ వేరు వ్యవస్థ అనేది మొత్తము బూజు అనేది రావడం జరుగుతుంది. సో ఈ మూడు సమస్యలతో పాటు ఈ వర్షాల వలన ఏమవుతుందంటే మనకు మన మిరప తోటలో గ్రోతింగ్ అనేది చాలా వరకు ఆగిపోవడం జరుగుతుందండి. సో ఈ గ్రోతింగ్ ఆగిపోవడం జరుగుతుంది. ఈ గ్రోతింగ్తో పాటు మనము ఈ కాపు సెట్ చేసుకోవడానికి ఎటువంటి మందులు అనేది స్ప్రే చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మొదటగా మనం చూసుకున్నట్లయితే ఈ అధిక వర్షాల వలన మనకు ఈ నీరు అనేది మన మిరప తోటలలో మొత్తం ఆగేసి మనకు ఈ వరదలాగా వెళ్ళిపోవడం వలన ఏమవుతుందంటే భూమిలో ఉన్నటువంటి సారం అనేది మొత్తం మనకు కొట్టుకుపోయి ఏమవుతుందంటే మొక్కకు కావలసినటువంటి పోషకాలను సరిగా అది భూమిలో నుంచి పొందలేక మనకు వేర్లు అనేది బలహీనపడి ఈ వేరు అనేది మనకు కుళ్ళిపోవడానికి చాలా ఆస్కారం ఉన్నదండి. అలాగే ఈ తేమ శాతం వలన మనకు వేర్ల యొక్క అభివృద్ధి అనేది అక్కడికే ఆగిపోయి మనకు ఈ wilt వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నది. కాబట్టి ఈ మిరపలో వస్తున్నటువంటి వేరు కుళ్ళుడు, కాండం కుళ్ళుడు, అలాగే బూజు తెగులను మనము కనుక మన మిరప తోటకు రాకుండా ఉండాలంటే మనము ముందుగానే ఏం చేయాలంటే ఈ blackbluster అనే సాయిల్ అప్లికేషన్ని అలాగే ఈ blackbluster అనే ఈ జెల్ని మనము ఒకవేళ మీకు ఏదైనా డ్రిప్ సిస్టమ్ కనుక ఉన్నట్లయితే మనం అయితే లిక్విడ్ రూపంలో పంపించడం జరుగుతుంది. లేదు మాకు డ్రిప్ సిస్టమ్ ఏం లేదు, మేము నార్మల్గానే చల్లుకుంటాము, కింద అడుగున ఏదైనా ఎరువులలో కలుపుకొని చల్లుకుంటాము అనుకునే రైతులకు ఈ blackbluster జెల్ని అయితే మనం పంపించడం జరుగుతుందండి. అయితే దీని యొక్క డోసేజ్ గురించి మనము చర్చించుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి మనము 1 లీటర్ చొప్పున ఈ blackbluster అనే జెల్ని మనము ఇసుకలో కావచ్చు, లేకపోతే ఏదైనా యూరియా కానీ, లేకపోతే మన దుక్కి మందులలో కానీ కలుపుకొని, ఏ దుక్కి మందులలో కానీ ఈ blackbluster అనే జెల్ని మనము కలుపుకొని మన తోట మొత్తం కవర్ అయ్యే విధంగా మనం కనుక చల్లుకున్నట్లయితే మన తోటలో ఈ ఎంత వర్షాలు పడ్డా కానీ మనకు ఈ వేరు అనేది అభివృద్ధి ఎక్కడ ఆగిపోదు. అలాగే దాంతోపాటు మనకు వేరు కుళ్ళుడు అనేది రాదు. అలాగే మనకు కాండం కుళ్ళుడు అనేది రాకుండా ఉంటుంది. దాంతోపాటు బూజు తెగులు అనేది రాకుండా ఉండి మన మిరప తోట అనేది మంచి గ్రోత్ రావడానికి ఈ blackbluster అనేది మనకు చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ blackbluster కావాల్సిన రైతు సోదరులు స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోగలరండి. అలాగే ఈ వేరుకుళ్ళుడును కంట్రోల్ చేసుకున్నాక మనకు వర్షాలు పడ్డ తర్వాత 4 రోజుల తర్వాత ఏమవుతుందంటే మనకు ఈ గ్రోతింగ్ అనేది అక్కడికే ఆగిపోవడం జరుగుతుంది. మనకు ఎక్స్ట్రా గ్రోత్ అనేది రాక, అలాగే మంచి పూత కాప్ సెట్ అనేది కాక చాలామంది మనకైతే కాల్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ గ్రోత్ అనేది ఆగిపోకుండా, అలాగే ఈ వర్షాల వలన మనకు మిరప పంటలో ముఖ్యంగా తెల్లదోమ అనేది చాలా ఫాస్ట్గా అనేది ఆశించడం జరుగుతుంది. ఈ తెల్లదోమతో పాటు మనకు ఈ సన్న పురుగు అండి, అంటే ఈ సన్న పురుగు, పచ్చ పురుగు, లద్దె పురుగు అంటాం కదండి, ఈ పురుగు కూడా చాలా ఫాస్ట్గా అనేది మనకు స్ప్రెడ్డింగ్ అనేది అవడం జరుగుతుంది. దాంతోపాటు మనకు ఎర్రనల్లి స్ప్రెడ్డింగ్ అవుతుంది. దాంతోపాటు మనకు నల్ల తామర పురుగు, అంటే ఇలా 4 రకాలకు సంబంధించి మనము ఈ మాస్కో అనే ప్రోడక్టు ఒకటే ప్రోడక్ట్ అండి. ఇది మనకు తెల్లదోమకు పనిచేస్తుంది, ఎర్రనల్లికి పనిచేస్తుంది, తామర పురుగుకి పనిచేస్తుంది. అలాగే దాంతోపాటు సన్న పురుగు, పచ్చ పురుగు, లద్దె పురుగు, అది ఏ పురుగు అయినా కానివ్వండి, లేకపోతే కాయతొలిచి పురుగు అయినా కానివ్వండి, అది ఏ పురుగు ఉన్నా కానీ మనకు ఈ మాస్కో తోటి ఈ ఒక్క మాస్కో కనుక మిరప పంటలో స్ప్రే చేసుకున్నట్లయితే మన మిరపలో ఉన్నటువంటి అన్ని రకాల ప్రాబ్లమ్స్కి చెక్ పెట్టేయడం జరుగుతుందండి. సో అలాగే దీంతో పాటు మనకు మంచి గ్రోత్ రావాలి, చెట్టు బుట్టలాగా రావాలి, అలాగే సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా వచ్చేసి మంచి కాప్ సెట్ చేసుకోవాలంటే ప్రతి ఒక్క రైతు సోదరులు ఈ మాస్కోలో కాంబినేషన్గా ఈ వసుధ అనే ప్రోడక్ట్ని కనుక మనము కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మనకు కనీసం మొదటి కటింగ్లోనే మనము కనీసం ఒక ఎకరానికి 15 నుంచి 16 క్వింటాల దిగుబడి అనేది మనము పొందవచ్చండి. అలాగే ఈ వర్షాల వలన మనకు పండాకు సమస్య అనేది రావడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు మనకు ఆల్రెడీ మనకు క్రాప్ సెట్ అయిన క్రాప్ అనేది కూడా మనకు ఫ్లవర్ డ్రాప్ కంట్రోల్ అవ్వడం కానీ, అంటే ఈ ఫ్లవర్ డ్రాప్ అవ్వడం కానీ, లేకపోతే ఈ పిందెలు అనేది మనకు రాలిపోవడం కానీ ఈ విధంగా జరుగుతుందండి. సో ఈ వసుధ అనేది యాడ్ చేసుకోవడం వలన మనకు ఈ ఫ్లవర్ డ్రాప్ని కంట్రోల్ చేసి, అలాగే ఈ పిందెలు అనేది రాలడాన్ని కంట్రోల్ చేసి, అలాగే మనకు మిరప పంటలో ఈ పండాకు సమస్యను నివారించి మనకు మన ఈ పంట అనేది నలుపుగా ఏపుగా రావడానికి ఈ మాస్కో అలాగే దీనిలోకి కాంబినేషన్లో స్ప్రే చేస్తున్నటువంటి వసుధ ఈ రెండు స్ప్రే చేయడం వలన మనకు మంచి క్రాప్ సెట్టింగ్ అనేది అయ్యేసి మనకు అన్ని రకాల సమస్యలకు ఈ మాస్కో ఒకటే పరిష్కారం అండి. అలాగే మీకు నెక్స్ట్ వీడియోలో మనం ఈ మాస్కో అనే ప్రోడక్ట్ని మనము స్ప్రే చేయడం జరుగుతుంది. దాని యొక్క వీడియోని కూడా మనము నెక్స్ట్ వీడియోలో తీసి మీకైతే మన ఛానల్లో మనమైతే పెట్టడం జరుగుతుంది. సో ఈ ప్రొడక్ట్స్ కావాల్సిన రైతు సోదరులు మీకు స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చు అండి. మీకు ఈ ఆర్డర్ చేసుకోవడం వలన మీ దగ్గరలో ఉన్నటువంటి ఆర్టీసీ మీ బస్ స్టాండ్కి అయితే మనం అయితే పంపించడం జరుగుతుంది. సో మన ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరు. Thank you, ధన్యవాదాలండి.